ఈ వీడియో పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నా హ్యాపీనెస్ని ఇలాగా మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. యూట్యూబ్ అనేది నా ఫ్యామిలీ అయిపోయింది. It's a part of my family.
అన్న వాళ్ళతో చూడండి.
ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కళ్ళు తాగాలి.
తినాలేమో ఇంకా.
చికెన్
చికెన్ అంటే నాటుకోడి దొరకలా.
దొరకలేదా? చికెన్ ఒక్కటే ఆర్గానిక్ కాదు, ఇంకా అన్ని ఆర్గానిక్.
కాదు, ఆర్గానిక్ కాదు.
ఓకే, చేస్తున్నారా?
ఎండకి చల్ల చల్ల మజ్జిగ.
ఓకే. హాయ్ గాయ్స్, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ఈరోజు పొలంలోకి వచ్చేసాము. మళ్ళీ ఈరోజు ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తాను అని అనుకుంటున్నారా? కాదండి, ఈరోజు అందరం ఫ్యామిలీ, ఫుల్ ఫ్యామిలీ వనంలోకి వచ్చాము. ఇక్కడే భోజనాలు చేసుకొని తిందామని. రండి, అందరు ఏం చేస్తున్నారో చూద్దాము. చూస్తున్నారా అక్కడ అందరూ? అమ్మ ఏం చేస్తుందో ఈరోజు స్పెషల్ అడుగుదాము. హాయ్ అమ్మా, ఎలా ఉన్నావు?
హాయ్ మౌని, బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నారా? బాగున్నమ్మా. చూడండి వ్యూవర్స్ అందరికీ ఒకసారి హాయ్ చెప్పు.
హాయ్ అందరికీ నమస్కారం.
హాయ్ అక్కయ్య, హాయ్ చెప్పు వ్యూవర్స్ అందరికీ.
హాయ్ హాయ్.
ఈరోజు ఏం చేస్తున్నావమ్మా వెరైటీ ఇక్కడ పొలంలో?
ఈరోజు వడ చికెన్ కుర్మా.
వడ చికెన్ కుర్మానా? ఏది చికెన్ ఇక్కడ?
చికెన్
చికెన్ కుర్మా చూసావా అంతా?
ప్రాసెస్.
సంధ్యక్క నువ్వేం చేస్తున్నావు?
నేను ఆనియన్ కట్ చేస్తున్నా. ఆనియన్.
సంధ్య మా పెద్ద పాప.
నా ప్రీవియస్ వీడియోలో చూసుంటే కనుక మా అక్క అందరూ మీకు తెలుసుంటారు.
ఇదిగో ఇదిగో
సో ఒకసారి చూడకపోతే నా ప్రీవియస్ వీడియోలు అన్నీ చూడండి. ఇదిగోండి అమ్మ చికెన్లో ఏమేమి వేస్తుందో చూద్దాము. సాల్ట్ అమ్మ,
మాకు అట్లా తెచ్చుంటే నాకు బాగా
కారం,
తగినంత కారం,
Turmeric powder.
పసుపు,
కొంచెం ఆయిల్ ఇక్కడ కట్ చేసి.
ఆయిల్. ఓకే, ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేస్తున్నావమ్మా.
అవునమ్మా, ఇదంతా కలిపి.
మళ్ళీ సపరేట్ డబ్బింగ్ చెప్పింది.
మ్యాగ్నెట్.
అమ్మ, ఇప్పుడు దీంట్లో కారం అంతా వేశారు కదా, మీరు ఇంట్లో తయారు చేస్తావు కదమ్మా?
అవునమ్మా, ఇంట్లోనే పసుపు కారం ఇంట్లో ఆడిచ్చినవే,
అంతా ఆర్గానిక్ గానే.
అంతే.
ఇప్పుడు చికెన్ చికెన్
చికెన్ అంటే నాటుకోడి దొరకలా,
దొరకలేదా? చికెన్ ఒక్కటే ఆర్గానిక్ కాదు, ఇంకా అన్ని ఆర్గానిక్.
కాదు, ఆర్గానిక్ కాదు.
ఓకే
వెలిగిందా? సెగ తగులుతుంది.
ఓకే, ఇంకా వంట స్టార్ట్ చేసేస్తున్నారు. ఇప్పుడు ఏం వేస్తున్నావు అమ్మా?
ఆయిల్.
ఆనియన్స్, పచ్చిమిర్చి అమ్మా, చిల్లీ.
అవునమ్మా, చిల్లీ.
ఇంకా ఉల్లిపాయలు ఎర్రగా వాడుతున్నాయి.
అవును,
నెక్స్ట్ ఏం వేస్తారు?
టమాటా వేస్తామమ్మా.
టమాటోనా? దోరగా ఏగిందమ్మా ఉల్లిపాయలు. ఇప్పుడు నెక్స్ట్ ఏం వేస్తున్నావు?
టమాటా టమాటా వేస్తామా.
టమాటోనా? టమాటాలు కూడా ఇప్పుడు ఎర్రగా మగ్గాలి. బాగుంది.
ఎర్రగా కాదు, సన్న మంట మీద మూత పెట్టి కాసేపు మగ్గి మగ్గనివ్వాలి టమోటా.
సరే సరే. హాయ్ నాన్న, వస్తున్నా నాకు. ఫ్రెండ్స్, అక్కడ మా నాన్న ఏంటో చేస్తున్నారు, ఏం చేస్తున్నారో చూద్దాము. సరే నాన్న, అమ్మ పిలుస్తుంది. బాయ్.
ఇదిగమ్మా, ఇలా మగ్గనివ్వాలి, ఇలా మగ్గనివ్వాలి. ఇంకో టూ మినిట్స్.
ఇంకో టూ మినిట్స్. ఓకే, టమాటాలు మగ్గింది.
ఉండు ఉండు. ఇదిగో మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న కారం, పసుపు, ఉప్పు, ఆయిల్ వేసి కలిపి పెట్టుకున్న చికెన్ మీద ఉడకనివ్వాలి. మౌను Five minutes,
ఎంతసేపు అమ్మా? Five minutes.
medium flame.
Medium. Aroma భలే ఉందమ్మా,
స్మెల్ వస్తుంది.
మంచి స్మెల్ కన్నా.
జోషడా, నీ ఫేవరెట్ చికెన్?
ఎస్,
ఎస్, నీ ఫేవరెట్. వాటర్ వేస్తున్నాను.
అవునమ్మా, కాసేపు ఉడికాక తర్వాత మసాలా వేద్దాం.
చెట్టు కింద కూర్చుంది.
అమ్మా ఏంటది?
ఇది కస్తూరి మేతి అమ్మా.
ఓకే, అలాగా కూర బాయిల్ అయ్యేటప్పుడు ఇలా వెయ్యాలా?
మంచి టేస్ట్, స్మెల్.
ఏంటమ్మా ఇది?
వడపప్పు అమ్మా.
వడపప్పు. ఏమేం కలుపుతావు దీంట్లో?
దీంట్లో ఆనియన్స్, పచ్చిమిర్చి,
ఇంకా
కొత్తిమీర తరిగి పెట్టుకున్న కొత్తిమీర కట్ చేసి పెట్టు.
యొక్క వడ కలుపుతున్నావా? ఓ అమ్మా నువ్వు
కుర్మా కలబెడుతున్నాము, చికెన్ కలబెడుతున్నాము.
చికెన్. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు. నెక్స్ట్ చికెన్ అయిపోయిన తర్వాత వడ. నానా ఏం చేస్తున్నావు?
టబ్బుకి నీళ్లు పడుతున్నానా?
ఓకే,
సరిపోయిందా చూడు మౌని.
ఉప్పా? సరిపోయింది అక్కయ్య.
సరిపోయిందా?
ఓకే, కలిపేసావా?
కలిపేసాను, అయిపోయింది.
ఓకే, మసాలా వేస్తున్నావమ్మా చికెన్లో.
అవునమ్మా.
ఓకే, ఏమేమి వేసావు మసాలా అంటే?
అలా ధనియాల ధనియాల పొడి, కొబ్బరి, అల్లము, వెల్లుల్లి, చెక్క మొగ్గ.
ఓకే,
కుర్మా కదా, వడ కుర్మా కదా, కొంచెం చిక్కగా ఉంటే బాగుంటుంది. మసాలా వేసాక ఒక టెన్ మినిట్స్ ఉడకాలి.
టెన్ మినిట్సా? ఈ చిక్కదనం సరిపోద్దా?
ఉడికేసరికి ఇంకా చిక్కకు వస్తుంది.
ఓకే.
చాలు.
మా అమ్మ వంటలు భలే చేస్తుందండి.
అంటే మామూలుగా మనం రైస్కి వేరే గ్రేవీ చేస్తాం కదా, గ్రేవీగా వడకంటే ఇలా ఉండాలి. ఇలా ఉండాలి వడకంటే.
ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేయాలి.
బాయ్.
ఫుడ్ రెడీ అయిపోతుంది. ఇంకా అరిటాకులు కోయడానికి మామ ఇక్కడికి వచ్చున్నారు. మామ
హాయ్, బాగున్నారా?
హాయ్ మామ.
అందరు బాగున్నారా?
అందరికి వ్యూవర్స్ అందరికీ ఒకసారి హాయ్ అని చెప్పు.
మీ వ్యూవర్స్ అందరికి హాయ్ అండి.
మామ అరిటాకులకి వస్తున్నారు. ఓకే, ఇంకా వంట ఎంతవరకు వచ్చిందో చూద్దాం రండి. అరిటాకులు అయితే కోసేసాం.
మార్నింగ్.
లాస్ట్న మేతి వేసి చేస్తా. చాలు మరి.
ఏం చేస్తున్నారండి? మజ్జిగ చేస్తున్నారా?
ఎండకి చల్ల చల్ల మజ్జిగ.
ఓకే, ఇక్కడ మా వారు చాలా చల్లగా మజ్జిగ చేస్తున్నారు. మా వారు చేసిన చల్ల చల్లని కుండలో మజ్జిగ రెడీ అయిపోయింది. ఇప్పుడు అందరికి చూపిద్దాము.
ఏంటమ్మా కళ్ళా? ఆ.
నీరు మజ్జిగ.
కళ్ళు
చూడు అన్న వాళ్తున్నాడు చూడండి.
ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కళ్ళు తాగాలి.
తినాలేమో ఇంకా.
వడలేస్తున్నావా అమ్మా?
అవునమ్మా.
చాలా సరదాగా గడుస్తుంది రోజు. బాగా
అసలు టైమే తెలియట్లేదు.
టైం తెలియట్లేదు, నిజమే కదండి. మీ చేతి మజ్జిగ, మా అమ్మ చేతి చికెను
వడ
వడ. సంజక్క వడలు తీస్తున్నావా?
వడలు
ఓకే, మరి మాకు ఒక వడియరా, టేస్ట్ చూస్తాము.
తీసుకోండి, ఇవన్నీ మీకే.
వంట రెడీ అయిపోయింది. వేడి వేడి వడలు, దాంట్లోకి చికెన్ కుర్మా, ఇంకా రైస్, టమాటో పచ్చడి, రసము అంతా రెడీ అయిపోయిందండి. ఇంకా భోజనం చేయడమే ఆలస్యము, ఇంకా భోజనాలు చేసేద్దాము. సూపర్ మామ,
సూపర్.
మా టేస్ట్ బాగుందంట. నాన్న ఎలా ఉంది నాన్న?
Super duper.
Super duper. Okay.
Lucky super. Okay okay, తినాలి నువ్వే ఫస్ట్ అందరికంటే, ఓకేనా?
ఎలా ఉంది?
టేస్ట్ సూపర్గా ఉంది అమ్మ, నిజంగా చికెన్ కర్రీ టేస్ట్ సూపర్గా వచ్చిందమ్మా. గాయస్ ఈ స్టైల్లో ట్రై చేయండి చికెన్ కుర్మా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ఈ స్టైల్ని మిస్ కావద్దు. సో మీరు కానీ ఒక్కసారిగా ఇలా ట్రై చేసి తిన్నారంటే మీరే వావ్ అని అంటారు, అంత బాగుంది. Thank you అమ్మా, టేస్ట్ అయితే చాలా బాగుంది. సో ఫైనల్లీ భోజనాలన్నీ అయిపోయి ఇలా సరదాగా అందరూ కూర్చొని కాసేపు కబుర్లు చెప్పుకున్నాము. సో గాయస్ ఈరోజు చాలా సరదాగా గడిచింది. అందరం అనుకోకుండా ఇలాగా వనంలోకి వచ్చి సడన్గా అనుకున్నాము. యాక్చువల్లీ చెప్పాలంటే అనుకొని అప్పటికప్పుడు ప్లాన్ చేసుకొని వచ్చాము. మీరు కూడా అందరూ ఎవ్రీ సమ్మర్ హాలిడేస్కైనా ఇలాగ ట్రిప్పులు వేస్తూ ఉంటారా మీ ఫ్యామిలీ అందరూ? ఇలా అయితే కామెంట్ చేయండి. మీరు కూడా ఏ ఏ ప్లేసెస్కి వెళ్ళారు, ఇలా ఫ్యామిలీతో ఎలా స్పెండ్ చేశారు అనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు ఇలాంటి మరిన్ని వీడియోలు తీయడానికి మోటివేషన్ ఇచ్చినట్టుగా ఉంటుంది. అలాగే సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న అందరికీ చాలా thanks అండి. సో ఫైనల్లీ ఈరోజు చాలా సరదాగా గడిచింది. యాక్చువల్లీ ఇయర్లీ వన్స్ అయినా మా ఫ్యామిలీ అంతా కలిసి ఇలా వచ్చి ఇక్కడ టైం స్పెండ్ చేస్తూ ఉంటాము. ఈ వీడియో పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నా హ్యాపీనెస్ని ఇలాగా మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకున్నాను. యూట్యూబ్ అనేది నా ఫ్యామిలీ అయిపోయింది, it's a part of my family. So thank you అండి, నాకు సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళందరికీ thank you very much. So మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాము. Thank you, bye.